దాదాపుగా అంటే నేను జర్నలిజం ఫీల్డ్కి వచ్చి గతంలో కూడా 2023 ఎన్నికలకు కూడా చాలా సర్వేలు చేయడం అనేది జరిగింది. దాదాపుగా 85% 90% కూడా కరెక్ట్ రావడం అనేది కూడా జరిగింది. సో మాకున్నటువంటి టీం కావచ్చు, మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎన్నికలు రాబోతున్నాయి. మ్యాక్సిమం అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు సెప్టెంబర్ కూడా దాదాపుగా అయిపోయింది, మిగిలింది కేవలం అక్టోబర్ మాత్రమే. సో రేపో ఎల్లుండో క్యాండిడేట్లను కూడా డిక్లేర్ చేసేటువంటి పనిలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాన పార్టీలు ఉన్నాయి. అందుట్లో మనం ఒకసారి అంటే మేము Telangana Velugu ఛానల్ నుంచి చేసినటువంటి సర్వేలో మాకు తెలిసిన కాడికి, మాకున్నటువంటి పరిజ్ఞానం కాడికి, మాకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం చెప్పడం అనేది జరుగుతుంది. ఇది దాదాపుగా 100కు 100% కరెక్ట్ అవుతామని చెప్పేసి చెప్పలేం, ఎందుకంటే ఇంకా క్యాండిడేట్స్ డిక్లేర్ కాలేదు కాబట్టి. సో రిజల్ట్స్ అనేది కూడా క్యాండిడేట్స్ ని బట్టి కూడా తారుమారు అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఏమో సునీతమ్మకే, మాగంటి గోపినాథ్ గారి సతీమణి సునీతమ్మకే మొగ్గు చూపుతున్నారు. కేటీఆర్ గారు కూడా సునీతమ్మని గెలిపించాలని చెప్పేసి కూడా కోరడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా క్యాండిడేట్ ఖరారైనట్టే. ఇంకా భారతీయ జనతా పార్టీలో దాదాపుగా 5-6 పేర్లు వినిపిస్తున్నాయి. దత్తాత్రేయ గారి కూతురు తెరపైకి రావడం అనేది జరిగింది. లంకాల దీపక్ రెడ్డి గతంలో పోటీ చేశారు. అండ్ మనోహర్ గతంలో కార్పొరేటర్ గా ఉన్నారు వెంగళరావుకి. సో ఇట్లా ఒక 5-6 పేర్లు, కీర్తి రెడ్డి పేరు వినిపిస్తుంది, 5-6 పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అండ్ ఇంకా కాంగ్రెస్ లో చూసుకున్నట్టయితే దాదాపుగా డజన్ పేర్లు వినిపిస్తున్నాయి. సో క్యాండిడేట్ ని బట్టి కూడా తర్వాత తారుమారు అవుతాయి. ఇప్పటి వరకు మాకున్నటువంటి రిపోర్ట్ ప్రకారం చెప్తున్నాము. సో జూబ్లీ హిల్స్ లో గెలుపు ఎవరిది అన్నది క్వశ్చన్ మార్క్. సో మనం ఒకసారి 2018 2023 కూడా మనం ఒకసారి చూసుకున్నట్టయితే అంటే ఈ నెంబర్స్ కూడా మనకి ఒక రకంగా చాలా ఇంపార్టెంట్. అండ్ మాగంటి గోపినాథ్ గారికి 2018లో అప్పుడు టిఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపుగా 69,000 ఓట్ల వరకు రావడం అనేది జరిగింది. 44% ఓట్ బ్యాంక్ అనేది టిఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసింది. అప్పుడు టిఆర్ఎస్ పార్టీ హవా కూడా నడవడం అనేది జరిగింది. సో సెకండ్ ప్లేస్ చూసుకున్నట్టయితే పి విష్ణువర్ధన్ రెడ్డి, పీజీఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండే. సో విష్ణువర్ధన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఓట్లు ఎంత అంటే 53,000, అంటే 52,000 పైచీలకు వచ్చినాయి. సో మనం రౌండ్ ఫిగర్ 53,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో దాదాపుగా అప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎంత, 34%. అండ్ థర్డ్ ప్లేస్ లో అప్పుడు నవీన్ యాదవ్. సో నవీన్ యాదవ్ అప్పుడు ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పటికీ దాదాపుగా 12,000 సారీ 19,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో 18,000 పైచీలకు వచ్చినాయి, నేను రౌండ్ ఫిగర్ 19,000 వేస్తున్నాను. 19,000 ఓట్లు వచ్చినాయి. దాదాపుగా 12.2% ఓట్ బ్యాంక్ అనేది నవీన్ యాదవ్ చీల్చడం అనేది జరిగింది. ఇక్కడ నవీన్ యాదవ్ చాలా కీలకంగా అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 19,000 ఓట్ బ్యాంక్ అనేది అది ఇండిపెండెంట్ అభ్యర్థికి is not a joke. అలాంటి సిచ్యువేషన్ లో బీఆర్ఎస్ గాలి, బీఆర్ఎస్ హవా నడుస్తున్నప్పటికీ. అండ్ రావుల శ్రీధర్ ప్రస్తుతం వీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. రావుల శ్రీధర్ రెడ్డి గారు అప్పుడు వచ్చినటువంటి ఓట్లు 8,000 పైచీలకు, సో 9,000, ఎంత పర్సంటేజ్? 5% మాత్రమే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి రావడం అనేది జరిగింది. ఇది 2018 లెక్కలు. సో మెజార్టీ ఇక్కడ సాధించిన మెజార్టీ ఎంత? 16,000 మెజార్టీ సాధించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే 2023లో చూసుకున్నట్టయితే సేమ్ మళ్ళీ మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ గెలిచింది ఎంత? దాదాపుగా 69,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో ఇక్కడ 69,000 ఓట్లు వచ్చినాయి. సో ఇక్కడ మాగంటి గోపీనాథ్, ఇది మళ్ళీ బాబు, ఇది మళ్ళీ చూడండి, 2023లో చూసుకున్నట్టయితే మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారే గెలవడం, హైట్రిక్ గా గెలవడం, 14లో వారే, 18లో వారే, 23లో కూడా వారే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు. సో ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారికి దాదాపుగా 80,549 ఓట్లు రావడం అనేది జరిగింది. సో ఇక్కడ 69,000 ఓట్లు ఉంటే ఇక్కడ మాగంటి గారికి 2023లో చూసుకున్నట్టయితే 80,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో దగ్గర దగ్గర 11,000 ఓట్లు అనేది పెరిగింది. సో ఇక్కడ మెజార్టీ ఎంత? సేమ్ 16,337 ఓట్లు మెజార్టీ రావడం అనేది జరిగింది. ఇక్కడ కూడా 45% 16,000 మెజార్టీ వచ్చింది. ఇక్కడ కూడా 16,000 మెజార్టీ రావడం అనేది జరిగింది. ఇక్కడ అజారుద్దీన్ 2023లో విష్ణువర్ధన్ రెడ్డి గారు బీఆర్ఎస్ లోకి రావడం అనేది జరిగింది. సో ఇక్కడ అజారుద్దీన్ బరిలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. అప్పుడు 64,212 ఓట్లు రావడం అనేది జరిగింది కాంగ్రెస్ పార్టీకి. సో ఇక్కడ విష్ణువర్ధన్ గారు ఉన్నప్పుడు 53,000 వస్తే ఇక్కడ అజారుద్దీన్ కి 64,000 ఓట్లు రావడం అనేది జరిగింది. అండ్ ఇక్కడ దీపక్ రెడ్డి, లంకాల దీపక్ రెడ్డికి దాదాపుగా 26,000 ఓట్లు, 25,000 పైచీలకు వచ్చినాయి. సో ఇక్కడ రావుల శ్రీధర్ రెడ్డి గారికి అప్పుడు 9,000 వస్తే ఇక్కడ దీపక్ రెడ్డికి దాదాపుగా 26,000 ఓట్లు రావడం అనేది జరిగింది. So Bharatiya Janata Party voting percentage అనేది సో దాదాపుగా 16,000 ఓట్ బ్యాంక్ అనేది పెరగడం అనేది జరిగింది. సో ఇక్కడ గెలుపుకి బీజేపీ ఎంత తేడాలో ఉంది? 54,000 ఓట్ల తేడాతోటి భారతీయ జనతా పార్టీ ఉంది. అండ్ ఇక్కడ ఎంఐఎం పార్టీ కూడా ఒక 7,848 ఓట్లు రావడం అనేది జరిగింది. సో మొత్తం ఓటర్లు ఇక్కడ ఎంతమంది? 3,90,877 మంది ఓటర్లు అప్పుడు. సో దాంట్లో పోలైనటువంటి ఓటర్లు అవన్నీ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మాగంటి గోపినాథ్ గారికి 80,000 ఓట్లు రావడం, అజారుద్దీన్ గారికి 64,000 ఓట్లు, దీపక్ రెడ్డి గారికి 26,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకుంది, కాంగ్రెస్ పుంజుకోవడం అనేది జరిగింది. సో ఇప్పుడు 2025లో గెలుపు ఎవరిదనేది చూస్తే ఇక 2025లో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం మాగంటి గోపీనాథ్ గారి ప్లేస్ లో సునీత గారు ఉన్నారు. సో ఇక్కడ మరి బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్, అలాగే బీజేపీ, మరి ఎంఐఎం పార్టీ కూడా కాంగ్రెస్ కి మద్దతు తెలుపుతుందని చెప్పేసి అంటున్నారు. దాదాపుగా 4 లక్షల ఓటర్లు ఉన్నట్టు కూడా సమాచారం. అందుట్లో ఎప్పుడు చూసినా 50% అయితే పోలేజ్ అవుతుంది. ఇది ఉప ఎన్నిక కాబట్టి దాదాపుగా 60 నుంచి 70% ఓట్ బ్యాంక్ పోలయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి గతంలో మనకి బీఆర్ఎస్ పార్టీకి 80,000 ఓట్లు రావడం అనేది జరిగింది. సో ఈసారి బీఆర్ఎస్ పార్టీకి అన్ని వేల ఓట్లు వస్తాయంటే, సో మాగంటి గోపినాథ్ గారు అంటే టీడీపీ నుంచి ఉండే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. సో ఆ విధంగా మాగంటి గోపినాథ్ గారికి వేశారు. ఈసారి సెంటిమెంట్ వర్కౌట్ అవుతే దాదాపుగా గతంలో కన్నా ఒక 10,000 ఓట్లు అయితే తగ్గే అవకాశం ఉంది. సో దగ్గర దగ్గర 70,000 పైచీలకు ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ అజారుద్దీన్ గారికి గతంలో కాంగ్రెస్ నుంచి 64,000 ఓట్లు వస్తే ఈసారి కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర ఒక 80,000 ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి ఒక 10,000 ఓట్లు ఎందుకు తేడా వస్తుంది అన్నది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎంఐఎం పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది కాబట్టి ఒక 10,000 నుంచి 15,000 ఓట్ బ్యాంక్ అయినా సరే చీల్చే అవకాశాలు ఉంటాయి. సో ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ కి మద్దతు ఇస్తే డెఫినెట్ గా 10-15 వేల ఓట్ బ్యాంక్ అనేది కాంగ్రెస్ చేతిలో ఉంటుంది కాబట్టి ఆ 10,000 ఓట్ బ్యాంక్ అనేది ప్లస్ కావడం అనేది జరిగింది. సో మరి అంటే ఎంఐఎం పార్టీ ఒకవేళ బీఆర్ఎస్ విమర్శలు చేసింది అనుకోండి, ఏది మంత్రి పదవి ఇచ్చారా ఎమ్మెల్యే ఇచ్చారా అంటే కూడా ఒకానొక సందర్భంలో వాళ్ళు మంత్రి పదవి ఇచ్చినా ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే ఇచ్చినా ఇవ్వకపోయినా కొంతవరకు పట్టించుకునే అవకాశం ఉండదు. సో దాదాపుగా ఒక 10,000 ఓట్ బ్యాంక్ అనేది ప్రస్తుతం తేడా ఉంది. అండ్ ఇక్కడ మరి గతంలో బీజేపీకి 26,000 ఓట్లు వచ్చినాయి కదా, మళ్ళీ ఎంపీ ఎన్నికల్లో దాదాపు 60,000 ఓట్లు వచ్చినాయి అంటే అక్కడ ఎంపీలో నరేంద్ర మోడీ గారిని చూశారు. సో నరేంద్ర మోడీ గారు పిఎం కావాలి, ఇక్కడ కిషన్ రెడ్డి ఎంపీగా రెండోసారి గెలవాలి, మళ్ళీ కేంద్ర మంత్రి వస్తే జూబ్లీహిల్స్ కి ఎంపీ నిధుల్లో అంతో ఇంతో మనకి ఏమన్నా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది, పెట్టుబడులు వస్తాయని చెప్పేసి ఆ విధంగా ఆలోచిస్తారు. ఆ విధంగా సో 64,000 ఓట్లు వచ్చినాయి. ఈసారి భారతీయ జనతా పార్టీకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో ఒక 35,000 నుంచి 40,000 మధ్యలో 35 నుంచి 40,000 ఓట్లు వస్తాయి మనం. ఎందుకంటే ఇక్కడ ఎంఐఎంకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి Bharatiya Janata party MIM versus BJP అన్నది ప్రజల లోపలికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అదొక నినాదంతో డెఫినెట్ గా భారతీయ జనతా పార్టీకి ఒక 10 నుంచి 15 వేల ఓట్ బ్యాంక్ అనేది ఇక్కడ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో గతంలో 26,000 వస్తే ఇక్కడ 10,000 ప్లస్ వచ్చినా కూడా దాదాపుగా 36,000 ఓట్ బ్యాంక్ అనేది ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఒక్క నినాదంతో ముందరికి వెళ్ళే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ క్యాండిడేట్లను బట్టి, కాంగ్రెస్ క్యాండిడేట్ ని బట్టి, బీజేపీ క్యాండిడేట్లను బట్టి కూడా తారుమారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక 10,000 మెజార్టీ తోటైతే కాంగ్రెస్ పార్టీ ఎడ్జ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ మరి తర్వాత ఇండిపెండెన్స్ నిలబడతారు, అవి ఇవి పక్కన పెడితే ఈ మూడు పార్టీల మధ్యనే పోటీ ఉండే అవకాశం ఉంది. అంటే మేము జనాలను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలు, ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా 100-120 కోట్లు వరకు ఖర్చు చేస్తున్నారు కాబట్టి, సరే మా వేదిక లైట్లు వచ్చినాయి, మాకు ఇక్కడ రోడ్లు లేకుంటే ఇక్కడ రోడ్లు వచ్చినాయి, తర్వాత అధికారంలో ఉంది కదా వీరికి ఓటేస్తే రేపటినాడు ఇంకేమైనా డెవలప్ అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది చెప్పినటువంటి మాట. అందుకని 80,000 ఓటు వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాము. అండ్ ఇక్కడ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి అదే ఓట్ బ్యాంక్ ని కాపాడుకున్న ఎలక్షన్స్ వరకు బీఆర్ఎస్ కి కూడా గెలిచే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంది. అండ్ భారతీయ జనతా పార్టీ మొత్తం యంత్రాంగం అంతా కృషి చేస్తే మేబీ చెప్పలే, గెలుపోవటం అనేది మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చెప్పలే. ఇది ప్రస్తుతం మనకున్నటువంటి రిపోర్టు.